Medak నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి బాటలు నడిపించేందుకు తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తూ రాష్ట్రంలోని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అన్నారు. నిజాంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 22 మంది లబ్ధిదారులకు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మహిళలకు 22 లక్షల రూపాయల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందించామన్నారు. భవిష్యత్తులో రానున్న రోజుల్లో మెదక్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి బాటలో నడిపిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, డిప్యూటీ తహసీల్దార్ రమ్యశ్రీ, ఎంపీడీఓ రాజిరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, పంజ మహేందర్, పట్టణాధ్యక్షులు కొమ్మాట బాబు, మధుసూదన్ రెడ్డి, నాగరాజు, శ్రీనివాస్, సుధాకర్, బన్నీ గౌడ్, లక్ష్మణ్ గౌడ్, అందేస్వామి, సుధాకర్, వినోద్ నాయక్, భాస్కర్ గౌడ్, శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి కళ్యాణ లక్ష్మి చెక్కుల ద్వారా 22 లక్షల రూపాయలు మరి మా మహిళా సోదరుమణులు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇదే కాదు, భవిష్యత్తులో నిజాంపేట్ మండలిని, మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలలో మరి ముందుంచే విధంగా పనిచేసుకుంటూ ముందుకు పోతామని తెలియజేసుకుంటూ, మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఇవాళ ఇక్కడికి ఇచ్చేసిన స్థానిక అధికారులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున ఇంకొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.